india vs England మధ్య జరిగిన మూడో వన్డేలో ఇంగ్లండ్పై టీమిండియా 142 పరుగుల తేడాతో భారీ విజయాన్ని నమోదు చేసి సిరీస్ను క్లీన్స్వీప్ చేసింది. అయితే ఈ మ్యాచ్లో తొలుత బ్యాటింగ్ చేసిన టీమిండియా నిర్ణీత 50 ఓవర్లలో 356 పరుగులు చేసింది. అనంతరం లక్ష్య ఛేదనలో బ్యాటింగ్ చేసిన ఇంగ్లండ్ జట్టు టీమిండియా బౌలింగ్ ధాటికి 214 పరుగులకే కుప్పకూలిపోయింది. దీంతో 142 పరుగుల భారీ తేడాతో విజయం సాధించి మూడు వన్డేల సిరీస్ను క్లీన్స్వీప్ చేసింది. అయితే అనంతరం టీమిండియా ఆటగాళ్లపై కీలక వ్యాఖ్యలు చేసిన ఇంగ్లండ్ కెప్టెన్ జోస్ బట్లర్ ఇప్పుడున్న ఫామ్లో టీమిండియాను ఓడించడం ఏ జట్టు వల్ల కాదని అన్నాడు. అనంతరం టీమిండియా ఆటగాళ్లపై ప్రశంసల వర్షం కురిపించాడు. టీమిండియా ఆటగాళ్లు బ్యాటింగ్లోనూ, బౌలింగ్లోనూ, అటు ఫీల్డింగ్లోనూ చాలా అద్భుతంగా రాణిస్తున్నారు కాబట్టి ఇప్పుడున్న ఫామ్లో టీమిండియాను ఓడించడం చాలా కష్టమని England captain Jos Buttler match అనంతరం పేర్కొన్నాడు. అనంతరం టీమిండియా ఆటగాళ్లపై ప్రశంసల వర్షం కురిపించాడు.